తెలంగాణ అస్తిత్వాన్ని చాటేందుకు బాపూజీ నడిపిన రాజీలేని పోరాటాలు, తెలంగాణ సోయి కలిగిన స్వాతంత్ర సమరయోధుడు, తెలంగాణ ఉద్యమనేత కొండా లక్ష్మణ్ బాపూజీ నూట తొమ్మిదవ జయంతిని పురస్కరించుకుని శుక్రవారం సంగారెడ్డి పట్టణంలోని ఎఫ్ఆర్ఎస్ పక్కన ఏర్పాటు చేసిన కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు, టీజీఐఐపి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి, అదనపు కలెక్టర్లు చంద్రశేఖర్, మాధురి, పురపాలక సంఘం చైర్మన్ విజయలక్ష్మి, పద్మశాలి సంఘం ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
సంగారెడ్డి జిల్లా ఆ, సంగారెడ్డి మున్సిపాలిటీ పరిధిలో కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క నూట తొమ్మిదవ జయంతి ఆ, వేడుకలను పురస్కరించుకొని నేడు మున్సిపాలిటీ పరిధిలో ఎఫ్ఆర్ఎస్ స్టేషన్లో వారి యొక్క స్టాచ్యూ దగ్గర ఈరోజు వేడుకలను జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఆ దీంట్లో అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఆ, ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఆదిలాబాద్ జిల్లాలో వాంకిడిలో జన్మించారు. వారు తెలంగాణ ఆ, ఆ, పోరాటం కోసం ఎంతో ఆ, పోరాటం సాగించారు. నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా తెలంగాణను వి- విముక్తి చేయడానికి పోరాటం అన్నది వారు సాధించారు. ఆ, ఆ తర్వాత ఎప్పుడైతే మనకు ఇండిపెండెన్స్ లభించిన తర్వాత వారు ఎమ్మెల్యేగాను, ఆ తర్వాత ఆ, మంత్రిగాను ఆ రాష్ట్రంలో వారు ఆ, సేవలు అందించారు. మరి వారి యొక్క పో- పోరాట స్ఫూర్తిని మనం పురస్కరించుకొని కొండా లక్ష్మణ్ బాపూజీ హార్టికల్చర్ యూనివర్సిటీ కూడా మనము ఆ, ఏర్పాటు చేసుకున్నాము. మరి వారి యొక్క ఆ, ఆశయ సాధనలో అధికారులందరూ కూడా మరొకసారి ఆ, ప్రజాసేవలో పునరంకితం కావాలని, ఆ, ప్రజా సమస్యలన్నీ కూడా వారి స్ఫూర్తి తీసుకొని త్వరితగతిన ఆ, పరిష్కరించాలని కూడా నేను ఈ సందర్భాన అందరినీ కూడా కోరుతున్నాను. దీంతో సెలవు తీసుకుంటున్నాను. అందరికీ కూడా ఆ వారి యొక్క జయంతి సందర్భాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.